సర్పంచ్ ఎన్నికలను బీఆర్ఎస్ లైట్ తీసుకుందా? గులాబీ పెద్దలు డ్రాప్ అయిపోయారా? సర్పంచ్ పై ఆశలు వదులుకున్నట్లేనా? పూర్తిగా చేతులెత్తేసినట్లేనా? తెలంగాణ కారు పార్టీలో అసలేం జరుగుతోంది? అధిష్టానం నిర్ణయమేంటి? పంచాయతీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటామని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. కానీ ప్రస్తుతం అనుసరిస్తున్న తీరుతో చేతులెత్తేసినట్లు స్పష్టమవుతోంది. ఒక్కో గ్రామంలో పార్టీలో పనిచేసిన వారే ముగ్గురు నలుగురు నామినేషన్లు వేయడం, వారిని సముదాయించేవారు లేకపోవడం, వారికి పార్టీ సరైన హామీ సైతం ఇవ్వకపోవడంతో బరిలో నిలిచే పరిస్థితి నెలకొంది. దీంతో పార్టీలోని నాయకులే వారిని వారే ఓడించుకునే పరిస్థితి కూడా నెలకొంది. దీంతో గ్రామాల్లో పట్టు సాధిస్తామని పేర్కొన్న అధిష్టానం ఇప్పుడు వారిలో ఆ ధీమా కనబడకపోవడంతో మెజారిటీ స్థానాల్లో విజయంపై ఆశలు వదిలేసుకున్నట్లే అవుతుంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. తొలి విడత నామినేషన్ల ఉపసంహరణ గడువు కూడా ముగిసింది. రెండో విడత నామినేషన్ల గడువు సైతం ముగిసింది. అయితే బీఆర్ఎస్ అధిష్టానం మాత్రం సీరియస్ గా దృష్టి సారించినట్లు మాత్రం కనబడడం లేదని పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు. ఒక్కో గ్రామం నుంచి ఇద్దరికి పైగా పార్టీకి చెందిన వారే నామినేషన్లు వేశారు. అయితే వారిని ఏకతాటిపైకి తీసుకొచ్చి సముదాయించాల్సిన పరిస్థితి ఉంది. అవసరమైతే వారిని బుజ్జగించి పదవుల ఆఫర్ ప్రకటించాల్సి ఉంది. కానీ ఆ దిశగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు గాని పార్టీ అధిష్టానం గాని చొరవ తీసుకోవడం లేదని ద్వితీయ శ్రేణి నాయకులు పేర్కొంటున్నారు. నామినేషన్ వేసిన అభ్యర్థులకు సైతం భరోసా ఇవ్వడం లేదనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. కనీసం నేతలతోనే మాట్లాడడం లేదని, ఏకాభిప్రాయం సైతం తీసుకొచ్చే ప్రయత్నం చేయడం లేదనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. గెలుపు కోసం కనీసం పార్టీ ఇన్ఛార్జీలు ప్రయత్నం చేయడం లేదని సమాచారం. కొన్ని గ్రామాల్లో పార్టీలోని నేతలే కూర్చుని సమన్వయంతో ముందుకు సాగుతున్నారు. గెలిస్తే ఏం చేస్తామని, ఉపసంహరించుకున్న వారికి ఏం పనులు అప్పగిస్తారు అనేది అగ్రిమెంట్లు చేసుకుంటున్నారట. పార్టీతో సంబంధం లేకుండానే నేతలే నిర్ణయం తీసుకుంటున్నారట. మెజారిటీ గ్రామాల్లో మాత్రం పోటీ నుంచి ఉపసంహరణకు ససేమిరా అంటున్నట్లు తెలుస్తోంది. బరిలో ఉంటే ఓడిపోతామని తెలిసినా ససేమిరా అంటున్నట్లు తెలిసింది. ఈ విషయం నియోజకవర్గ ఇన్ఛార్జీలకు తెలిసినా ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇన్ఛార్జీలు జోక్యం చేసుకుంటే గ్రామాలకు ఫండింగ్ ఇవ్వాల్సి వస్తుందనే ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇలా అయితే భవిష్యత్తులో పార్టీ మనుగడ కష్టమేనని పార్టీలోని నేతలే బహిరంగంగా అభిప్రాయపడుతున్నారు. మరోవైపు పార్టీకి అనుబంధంగా పోటీ చేస్తున్నానని, తమకు పార్టీ మద్దతు కావాలని, పార్టీ నుంచి ఇతరులు వేసిన నామినేషన్లు ఉపసంహరించుకోవాలని పలువురు సర్పంచ్ అభ్యర్థులు పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది.
పార్టీ అధిష్టానం చొరవ తీసుకుని టికెట్ల విషయంలో ఏకాభిప్రాయానికి తీసుకురావాల్సి ఉంది. కానీ పార్టీ అధిష్టానం మాత్రం ఎవరు సర్పంచ్గా గెలిచి వస్తే వారే బీఆర్ఎస్ పార్టీ అని తేల్చి చెబుతున్నట్లు సమాచారం. దీంతో ఏం చేయాలో తెలియక నిరాశతో వెనుదిరుగుతున్న సందర్భాలు సైతమున్నాయి. ఇది పార్టీ అధిష్టానం అనుసరిస్తున్న వైఖరికి నిదర్శనమని పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇలా అయితే రాబోయే కాలంలో పార్టీకి గడ్డు కాలమేనని పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారట. పార్టీలో ktr, హరీష్ రావులు ఇద్దరూ కీలక నేతలు. వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి క్యాడర్ను ఎంకరేజ్ చేస్తూ మెజారిటీ స్థానాల్లో విజయం సాధించేలా ప్రణాళికలు రూపొందిస్తారని నేతలు భావించారు. కానీ ఆ ఇద్దరు నేతలు సొంత నియోజకవర్గాలకే పరిమితమయ్యారు. వారి వారి నియోజకవర్గాల్లోనే మెజారిటీ సర్పంచ్ స్థానాలపై ఫోకస్ పెట్టారు. దీంతో ఇతర నియోజకవర్గాల్లోని గ్రామాల్లో విజయం ఎలా సాధిస్తారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంటే బీఆర్ఎస్ పార్టీ పంచాయతీ ఎన్నికలను నామమాత్రంగా తీసుకుంటుంది అనేది ఇప్పుడు చర్చకు దారితీసింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.